Hi friends, welcome back to my channel. ఈరోజు చికెన్ దొన్నె బిర్యానీ రెస్టారెంట్ స్టైలు, అలాగే Bangalore లో ఫేమస్ అండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అల్లం, వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటో. ఇంతే. ఈ ప్లేట్లో ఏమున్నా ఇంతే ఐటమ్సే మనం మిక్సీకి వేసుకోవాలి. మీరు ముందుగానే బియ్యం కూడా ఇలా నానబెట్టేసుకోండి. అర కేజీ చికెన్కి అర కేజీ బియ్యం వేసుకోండి, లేకపోతే కొంచెం బియ్యం తగ్గించినా కూడా బాగుంటుంది. ఇప్పుడు అర కేజీ మసాలా దానికోసం నేను ఇన్ని మసాలాలు తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, కారం ఉంటాయండి, మీరు కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. మనం ఇంకెక్కడ వంటలో కారం పొడి వాడము. అలాగే రెండు టమోటాలు, అన్నీ పచ్చివేనండి, ఎక్కడ వేయించే అవసరం లేదు. ఒక ఉల్లిపాయ, రెండు గడ్డలు వెల్లుల్లి, రెండించులు అల్లం, అన్నీ వేసేసి బాగా మిక్సీ పట్టుకోండి. పుదీనా ఒక వంతు ఉంటే కొత్తిమీర రెండు వంతులు తీసుకోండి, కొత్తిమీర ఎక్కువ పడితే బాగుంటుంది. అలాగే స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ అనేం లేదు, నేను కుక్కర్ మూత వేయను దీనికి. మందపాటి అడుగు మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి. అలాగే అందులోకి రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువ పడుతుంది కొంచెం, టే మనం మరీ తక్కువ వేస్తే అంత టేస్ట్ ఉండదు, కొంచెం వేసుకోండి బాగుంటుంది. అర కేజీకి రెండు టేబుల్ స్పూన్లంతా వేసుకుంటే కరెక్ట్గా అవుతుంది. ఇది ఓల్ గరం మసాలా, మీకు తెలుసు కదా అన్నీ, షాజీరా, సోంపు, చెక్క, లవంగ, కసూరి మేతి, యాలక్కి, పెద్ద యాలక్కి అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బిర్యానీ ఆకు వేడి కొద్ది నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాతే వేసుకోండి, మరి ఎక్కువ వేడెక్కనియద్దండి. నూనె వేడెక్కే లోపల ఇవి కూడా మసాలాలు దాని ఫ్లేవరు ఆయిల్లో వదులుతుంది. ఇలా వేయడం వల్ల మంచి వాసన వస్తుందండి. మనం ఎక్కువ నూనె వేడెక్కిన తర్వాత వేయకుండా తక్కువ వేడెక్కినప్పుడు వేసి అది వేడెక్కే లోపల ఈ మసాలాలు కూడా వేగిపోతాయి అందులో. అలాగే ఇక్కడ చిన్న ఉల్లిపాయని ఇలా పల్చగా కట్ చేసుకోండి, నిలువుగా కట్ చేసుకొని మనం రుబ్బేకి వేసుకున్నాము. ఉల్లిపాయ ఎక్కువ వేసినాం కదా రెండు, ఇక్కడ ఒకటి చిన్నది ఇలా ఆయిల్లో వేసి బాగా మనం బ్రౌన్ ఆనియన్ ఎలా అయితే అలా అయ్యే వరకు వేయించుకుందాం. ఇలాగా బాగా వేగితేనే ఈ ఆనియన్స్ నుంచి టేస్ట్ కూడా బాగా వస్తుంది. అలాగే ముందుగా రుబ్బి పెట్టుకున్న గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలాను కూడా వేస్తాము. ఇది పచ్చివి అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆయిల్లో వేసి బాగా వేగనీయాలి. నేను మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. ఇలాగే ఇదే మసాలాలు వేసినా టేస్ట్ రాదంటారు కదా, అలాంటి వాళ్ళకి నేను ఎలా చేస్తున్నా అలాగే చేయండి. సేమ్ టు సేమ్ అంతే టేస్టీగా వస్తుంది. మీరు బయట తినే కన్నా మంచి రుచిగా ఉంటుంది. ఇలా బాగా ఆయిల్లో వేయించుకోవాలి. మనం మసాలా అంతా ఆయిల్ వదిలేదాకా పచ్చివాసన పోయి అంతసేపు దాకా బాగా వేయించుకోవాలి. మనం గ్రైండ్ చేసి ఈజీ అండి, త్వరగా అయిపోతుంది. బాగా వేగి ఆయిల్ చూడండి పక్కకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనము డ్రై మసాలాలు, పసుపు, ధనియాల పొడి, ఒక స్పూన్ అంత వేసుకుంటున్నాను చాలు. ఉప్పు మన వంటకు సరిపోయేంత, బిర్యానీకి సరిపోయేంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. అంత ఇప్పుడు మళ్ళీ ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోండి. మంచి సువాసన వస్తుందండి ఇది వేగేటప్పుడు. బాగా కలుపుకోండి అడగంటకుండా ఇలా అంటూ, అందుకే మందపాటి గిన్నె పెట్టుకుంటే మనకి అడుగంటదు. ఇలా బాగా కలుపుతూ ఉండండి. ఇది ఇంత వేగిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ కడిగి ఈ నీళ్ళు కూడా వేసేసుకుందాము. ముందే వేయొద్దండి, అంతా పచ్చివాసన పోయి వేగి ఆయిల్ పక్కకు వచ్చిన తర్వాత ఇక వాటర్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకుందాము. గ్రీన్ ఉంది దొన్నె బిర్యానీ, గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అందుకే ఎంత బాగుంటుంది ఇది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. కొంచెం వే మూత పెట్టి ఇప్పుడు చికెన్ బాగా శుభ్రంగా కడుక్కున్న చికెన్ వేసేసుకుందాము. ఆ క్లిప్ మిస్ అయింది, నేను ఇక్కడ చికెన్ వేసాను వెంటనే. రో కొంచెం అది ఉడికి ఇదైన తర్వాత శుభ్రంగా బాగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసి కలుపుకున్నాను. అలాగే ఇప్పుడు రెండు టీ స్పూన్లంతా పెరుగు వేసిన, చిన్న స్పూన్ చూపిస్తున్నాను కదా, ఈ గరిటెతో రెండు స్పూన్లంతా పెరుగు వేసుకోండి. చిక్కటి పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేయండి. అంతా మసాలా ఉడికిన తర్వాత చికెన్ వేసుకోండి. చికెన్ అంతా బాగా కలిపిన తర్వాత పెరుగు వేసుకొని ఇలా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేయడం వల్ల మంచి చికెన్ అన్ చికెన్కి అంతా పట్టుకొని బాగా టేస్టీగా ఉంటుంది. చికెన్ తినేటప్పుడు కూడా మన ముక్కలు ఎక్కడ చప్పగా ఉండకుండా బాగా ఉప్పు కారం పట్టి పెరుగు వేయడం వల్ల సాఫ్ట్ అయితే అవుతుంది బాగా చికెన్ కూడా. పెరుగు వేసినాం కదా, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఇది కూడా బాగా వేగింది కదా, ఇప్పుడు మనము చికెన్ మసాలా వేసుకుందాము. ఈ ప్లేస్లో మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మనం ఎక్కడ చెక్క లవంగా రుబ్బేటప్పుడు వేయలేదు కదా, ఇప్పుడు ఈ ప్లేస్లో మనం గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఏదైనా పలావ్ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. వేసి మీకు కాబట్టి రుచికి తగినంత రెండు చిన్న స్పూన్లు వేసేసుకొని ఇది కూడా బాగా కలుపుకోండి. ఇవి ఇన్ని చేసే లోపల మనం నీళ్ళు కూడా వేడికి పెట్టుకునేలా వన్ is to two పెట్టుకోండి. మీ రైస్ని బట్టి మీకు బియ్యానికి ఎట్లా వాటర్ ఇగ్గుతుందో చూసుకొని వేసుకోండి. నేను మామూలు బాస్మతి రైస్ కాదు ఇవి, సోనా మసూరి తీసుకున్నాను. ఇప్పుడు చూడండి అంత బాగా చికెన్లో ఉండే ఆ వాటర్ కూడా వచ్చి ఎంత బాగా ఉడికింది కదా. బాగా ఈడే సగానికి సగం మనము చికెన్ని ఫ్రై చేసేసుకొని ఉడికించుకునేలా బాగా ఉడికింది కదా. ఇప్పుడు మనము బియ్యం వేసుకుందాము. ఈ నీళ్ళలో దీని ఇందులోకే ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా, బియ్యం వేసుకోండి. ఈ బిర్యానీకి మీరు చిన్న జీరా రైస్ అని వస్తాయి కదా షార్ట్స్, అవి అవి సోనా మసూరి కింద షార్ట్ ఉంటాయి, అవి కూడా వేసుకోవచ్చు. లేదంటే మామూలు రైస్ వేసుకోండి. బాస్మతి అంత టేస్ట్ ఉండదేమో అనిపిస్తుంది. ఎక్కువ మటుకు వాడేది చిన్న బియ్యమే వాడతారు దీనికి. ఇలా బాగా మిక్స్ చేయండి. చికెన్లో వాటర్ కూడా వచ్చింది కదా, అదంతా ఇంకిపోయేలాగా రైస్కి కూడా ఉప్పు కారం పట్టేలాగా ఇలా కలిపేసి మూత పెట్టేసుకుందాం ఒక రెండు నిమిషాలు.
అంతలోపల మనము నీళ్లు కూడా వేడికి పెట్టేసుకోండి. మీరు వన్ is to two తీసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ నీళ్ళన్నీ మనం ఇంకిపోయినాయి కదా, ఎక్కడా లేవు, ఇమిరేసుకున్నాము. ఇంకా నీళ్ళు ఏమన్నా మీకు ఇందులో ఉంటే బియ్యం తర్వాత నీళ్ళు వేస్తే అప్పుడు తగ్గించుకోండి. నేను అంతా ఉప్పు కారం బియ్యానికి పట్టి బియ్యం కూడా బాగా ఇది అయిపోయి ఉంటుంది, రుచిగా ఉంటుంది మనకి. ఇప్పుడు మనం వేడి చేసుకున్న వాటర్ వేసేసుకుందాము. సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది, అంతే టేస్టీగా ఉంటుంది. నీళ్ళు వేసేసుకొని బాగా కలుపుకుందాము. దీని కుక్కర్ మూత ఏమి పెట్టకూడదు, ఇలాగే మనము ఓపెన్ ప్యాన్లోనే చేసుకోవాలి. అందుకే వన్ is to two వేసుకోండి. బాగా ఇలా ఉడుకుతుంది కదా, ఇది అంతా ఎసురు ఇమిరేదాకా మనము హై ఫ్లేమ్లోనే మామూలుగా మనం రైస్ ఎలా చేసుకుంటాం అలా చేసేసుకుందాము. అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుతూ ఉండండి. అడుగున మసాలాలు కూర్చునేస్తే అడుగంటిపోతుంది, మనం మసాలా అంతా కూర్చుంటుంది, అడుగుకు పోతుంది కదా, అల్లం వెల్లుల్లి అన్నీ వేసింటాము. అందుకే నేను ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను, తెలియని వాళ్ళకి కూడా ఈజీగా చేసేసుకోవచ్చని. చూడండి, ఇప్పుడు అంతా ఎసురు ఇమిరి లాస్ట్ స్టేజ్కి వచ్చింది కదా. ఈ మూమెంట్లో మనము మూత పెట్టి సిమ్లో పెట్టేయండి. పూర్తిగా సిమ్లో పది నిమిషాలు పెట్టేసి బాగా కలిపి మూత పెట్టి సిమ్లో పది నిమిషాలు పెట్టేయండి. ఫుల్ అంత నీట్గా అయిపోతుంది మనకి. మీరు పైన కావాలంటే ఒక స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టేస్తే అంతా ప్రెస్ చేసి ఇలాగా చూడండి, పది నిమిషాల మంది రెడీ అయిపోయింది. అంత ఎక్కడ అడుగు కూడా అంటదు. బియ్యం కూడా ఉడికినాయి, చికెన్ కూడా బాగా ఉడికింది. నేను చూపిస్తాను. మనము ముందుగానే బియ్యానికి ముందుగానే చికెన్ సగానికి సగం ఉడికించుకున్నాం కదా. ఇలాంటి బిర్యానీలకి చికెన్ మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంతసేపు ఆవిరిపోయేదాకా మూత పెట్టేయండి. తర్వాత మనం సర్వ్ చేసేద్దాము. చాలా టేస్టీగా ఉన్నిందండి, తప్పకుండా ట్రై చేయాల్సిన వంట ఇది, చికెన్ దొన్నె బిర్యానీ. నేను చూపించిన మసాలాలు కరెక్ట్గా చూపించినాను, అదే మెజర్మెంట్స్తో మీరు వేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి మనము సైడ్లో కబాబ్ అయినా చేసుకోవచ్చు, లేకుంటే పెరుగు పచ్చడి, అంతే అండి, ఇంకేం ఎక్కువ అవసరం లేదు. నేను కొన్ని కబాబ్ చేసింటిని, అదే దీంట్లో సైడ్ డిష్గా తింటున్నాము. చాలా టేస్టీగా వచ్చింది బిర్యానీ. మీరు చేసుకొని తిన్న తర్వాత నాకు కమెంట్ చేయండి ఎలా వచ్చిందో అని. తప్పకుండా ఈ నెక్స్ట్ టైం మీరు చేసేటప్పుడు ఇలా చేసుకోండి. ఎప్పుడు చికెన్ ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. దీనికి ఏమి గ్రేవీ కూడా నెసెసిటీ లేదండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.